బిజెపి టీడీపీ పొత్తు మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి. సహజంగా కాంగ్రెస్ పార్టీ తరఫున జైరాం రమేష్ మాట్లాడారు. అసలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇట్లా చాలా విషయాల్లో ద్రోహం చేసినటువంటి ఆ పార్టీతో ఎలా పొత్తు పెట్టుకున్నారు, ఇదంతా అంతకుముందు చంద్రబాబు నాయుడు ఎలాంటి విమర్శలు చేశారు, వీటన్నిటిని కూడా ఆయన అందులో ప్రస్తావించారు. ప్రత్యేక హోదా ఇవన్నీ మేముంటేనే ఇస్తాము, వీళ్ళు ఇవ్వరు అని కూడా ఆయన పేర్కొన్నారు. సిపిఎం ఏపీ కార్యదర్శి వి శ్రీనివాసరావు ఒక ప్రకటన చేశారు. రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకొని రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతామంటాం చాలా హాస్యాస్పదం, దారుణం. మీరు ఎందుకు ఇంతగా లొంగిపోయాయి తెలుగుదేశం జనసేన? ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, పోలవరం నిధులు, ఇలాంటి చాలా విషయాల్లో రాష్ట్రానికి అన్యాయం చేసి ఘోర నిర్లక్ష్యం ప్రదర్శించినటువంటి పార్టీకి లోబడటం, అందులో దాని మతతత్వ రాజకీయాలు ఇవన్నీ చూసినప్పుడు ఇది ఏమాత్రం కూడా సహించరాని విషయం. తప్పకుండా ఎన్నికల్లో టిడిపి బిజెపి జనసేన కూటమిని ఓడించాలి, లేదా కొంచెం వైసీపీని కూడా ఓడించాలి అని ఆయన పిలుపిచ్చారు. ఇంకా కొన్ని వస్తున్నాయి. సరే, వైసీపీ వాళ్ళు సహజంగా ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళు ప్రధానంగా తెలుగుదేశాన్ని అంటారు, వాళ్ళు బీజేపీని వాళ్ళు ఏమన్నారు అది కూడా కనిపిస్తుంది. ఇప్పుడు బీజేపీని ఏమనకుండా తెలుగుదేశాన్ని అనడం మనం వైసీపీలో చూస్తే కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీడీపీని ఏమనకుండా బీజేపీని అనడం మనం చూస్తాం. ఆయన ఈరోజు ఏదో సభలో పాల్గొంటూ స్పందించారు. సహజంగా ఆయన ఏమన్నారంటే, బీజేపీ చాలా స్థానాలు వస్తే అంతా మేమే అది ఇది అంటున్నారు, మీరు అట్లా అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుతో, ఒరిస్సాలో నవీన్ పట్నాయక్తో, మహారాష్ట్రలో వాళ్ళతో, ఇంకో చోట వీళ్ళతో ఎందుకు మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు, ఇదంతా ఎన్డీఏ అతుకుల బొంతగా మారిపోయిందని. ఇది చాలా మైల్డ్ క్రిటిసిజం నిజానికి. రెండవది, చంద్రబాబును ఉద్దేశించి ఆయన ఇలా అన్నారని వెంటనే మన మీడియాలో చంద్రబాబుతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారని అంటున్నారు అని అన్నారని అందరు కామెంట్స్ పెట్టారు. ఓకే, కానీ ఇక్కడ పొత్తు చంద్రబాబు బీజేపీతో పెట్టుకున్నారు వెంటబడి అన్నదే ఆయనకు తెలుసు. రెండోది, ఇది రాష్ట్ర కోణంలో ఎక్కువగా జరిగింది. సరే, బీజేపీకి వస్తాయా లేదా, మోదీ జాతీయంగా దాని విధానాలు, దాని మీద చర్చ ఓకే. తప్పకుండా చంద్రబాబు ఇచ్చిన స్థానాల వరకు పరిమితమై బీజేపీ పొత్తు పెట్టుకోవడంలో దాని పరిస్థితి కూడా ఉంది. ఈసారి 400 వస్తాయని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ భయం వాళ్ళకు ఉంది, ఈయన భయం ఈయనకు ఉంది, రెండు కలిసి పొత్తు ఎప్పుడైనా అంతే కదా. కానీ రేవంత్ రెడ్డి దాని గురించి ప్రస్తావిస్తున్నట్టు ప్రస్తావిస్తూనే మోదీని మాత్రమే చెప్పడం, కాంగ్రెస్ పార్టీ లేకపోతే షర్మిల లాంటి వాళ్ళు తప్పకుండా తెలుగుదేశాన్ని జనసేనను, వైసీపీని కూడా విమర్శిస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి మోదీ కోణంలో మటుగా దీని మీద కామెంట్ చేస్తున్నారు అనేది మనం గమనించాల్సిన విషయం. మోదీకి బలం లేదు అని చెప్పడానికి చెప్తుంటే మరి బలం లేని మోదీతో చంద్రబాబు నాయుడు ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు? చాలా ఆసక్తికరం. నిజానికి ఇటీవలనే మోదీని కొంత ప్రశంసాపూర్వకంగా రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ ఆగ్రహించడం, దాన్ని దిద్దుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం, చర్చించాం. చంద్రబాబు నాయుడు అంటే ఏ చంద్రబాబు శిబిరం నుంచి అయితే మొదట్లో రేవంత్ రెడ్డి రాజకీయ జీవితం ప్రారంభమైందో పార్టీ నుంచి, ఆ చంద్రబాబు మరొకసారి వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం నిజానికి రేవంత్ రెడ్డి కొంత ఇరకాటం, ఇబ్బంది కలిగించే విషయమే. అంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నారు, తెలుగుదేశంతో చంద్రబాబుతో సంబంధం లేదు, ఓకే. కానీ రాజకీయంగా వచ్చేసరికి బీఆర్ఎస్, బీజేపీ లాంటి పార్టీలు దాడి చేస్తుంటాయి కదా తరచూ. రెండోది, బీజేపీ పట్ల క్రిటికల్ యాటిట్యూడ్ తీసుకున్నప్పుడు ఆయనతో పొత్తు పెట్టుకున్న తెలుగు రాష్ట్రం పట్ల రేపు మరి విశాఖపట్నం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఇవన్నీ మాట్లాడతారో లేదో తెలియదు. కానీ ఆయన మాత్రం ఇప్పటికే చాలా శుతిమెత్తని విమర్శలకే బీజేపీ మీద పరిమితం అవుతున్నారు. బీజేపీని కోరి కోరి నెత్తిన పెట్టుకున్న తెలుగుదేశాన్ని, చంద్రబాబును ప్రస్తావించడానికి కూడా సంకోచిస్తున్నారు. అది మటుకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక విషయం, యా.